Welcome to SK8 News.
Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో నెహ్రూ యువజన సంఘం యువ చైతన్య యూత్ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా వరల్డ్ పాపులేషన్ డే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలేజీ ఇన్ఛార్జ్ శంకర్ మరియు ముఖ్యఅతిథిగా తాళ్లపెల్లి నాగరాజు చదివిన ఇంటర్మీడియట్ కాలేజీలోకి ముఖ్యఅతిథిగా రావడం చాలా ఆనందంగా ఉందని వ్యక్తం చేశారు. యువ చైతన్య యూత్ ప్రెసిడెంట్ కుమ్మరి రాము మరియు సభ్యులు కంసాని రాకేష్, మణికంఠ రాజు, శ్రీనివాస్, వంశీ, విజయ్, మోహన్ తదితరులు పాల్గొన్నారు. మరియు ప్రపంచ జనాభా మరియు ఇప్పుడు ఉన్న పరిస్థితి గురించి కాలేజీలో స్టూడెంట్స్లతో వివరించారు, మాట్లాడించారు. ఇందులో పాల్గొన్న విద్యార్థులకు కాంపిటీషన్ ఎగ్జామ్ నిర్వహించి గెలిచిన విద్యార్థులకు బహుమతులు, ఒకటవ ప్రైజ్, రెండవ ప్రైజ్, మూడవ ప్రైజ్ యువ చైతన్య యూత్ ఆధ్వర్యంలో చీఫ్ గెస్ట్ తాళ్లపెల్లి నాగరాజు చేతుల మీదుగా మెమంటోస్ అందజేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన కాలేజీ ప్రిన్సిపల్ గారికి కృతజ్ఞతలు తెలిపారు.
మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇదే కాలేజీలోకి చీఫ్ గెస్ట్గా రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, ఇలా మిమ్మల్ని కలుసుకోవడం. స్టూడెంట్స్ ఫస్ట్ ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మనం మాట్లాడవలసిన అవసరం ఉన్న చోట ఖచ్చితంగా మాట్లాడాలి, భయపడకూడదు. ప్రతి స్టూడెంట్కి టర్నింగ్ పాయింట్ ఈ ఇంటర్మీడియటే. ఇక్కడ నుంచే మన లైఫ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మన లోపల టెన్షన్ కానీ భయం కానీ ఇలాంటివి ఏవి ఉంచకూడదు. రావాలి, మనకు తెలిసింది మాట్లాడాలి, ముందుకెళ్ళాలి. అలాగే మీరు మీ జీవితంలో ఎవరెవరు ఏం అవ్వాలనుకున్నారో ఆ దిశగా మీరు అడుగులు వేస్తూ ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే.
ప్రియమైన విద్యార్థులకు, కళాశాల ఇన్ఛార్జ్ శేఖర్ సార్ గారికి, అదేవిధంగా వరల్డ్ పాపులేషన్ డే సందర్భంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి వచ్చిన ప్రతినిధులకు నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు చాలా బాగా మాట్లాడారు, స్పాంటేనియస్గా చాలా బాగా మాట్లాడారు, very good. And Bhargavi and Abhinaya and Bharadwaj and Gautam Sai, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ నిన్న మనం చెప్పిన సందర్భాలు అనుకున్నాం. ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఏమంటే ఇదేరా భయ్, ఏదైనా డే సందర్భంగా మనం మాట్లాడవలసి వచ్చినప్పుడు మీలో సబ్జెక్టు లేక కాదు, సబ్జెక్టు చాలా ఉంది, కానీ ఇక్కడికి వచ్చి మాట్లాడమంటే భయం. ఆ ఫియర్ పోవడం కోసమే ఇలాంటి ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. త్వరలో కూడా చాలా చేస్తూ ఉన్నాం. ఓకే, చాలా వెరీ గుడ్, చాలా బాగా మాట్లాడారు మీరు. ఓకే, ఇక ఇవాళ day, what is the day అంటే వరల్డ్ పాపులేషన్ డే. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నట్టుంటే పాపులేషన్ అనేది ఇంక్రీజ్ అవుతూనే ఉంది, కానీ ల్యాండ్ అనేది ఇంక్రీజ్ కావడం లేదు. భూమి ఏమన్నా పెరుగుతుందా? పెరుగుతలేదు. కాబట్టి పాపులేషన్ అనేది తగ్గించుకుంటూ పోతేనే ఈ భూమి మీద ఉన్న ఒక ప్రతి ఒక్క జీవి జీవించడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఒకప్పుడు చైనాలో ఉండే జనాభా, అప్పుడు ఒక స్లోగన్ ఇచ్చారు, ఏంటంటే వన్ ఆర్ నన్, ఒక్కరు లేదా వన్ ఆర్ నన్, ఒక్కరు లేదా అసలే వద్దని ఇచ్చిండ్రు. అదేవిధంగా ఇప్పుడు అలా చేయడం వల్ల ఏంటంటే చైనా యొక్క జనాభా తగ్గింది. ఇప్పుడు మన ఇండియా యొక్క జనాభా day by day, day by day increase అవుతుంది. ఎందుకంటే మనం ఒక చెప్తున్నాడు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్. అంటే ఒక దేశం అంటే ఒక రాళ్ళు రప్పలు చెత్త చెదారం ఉంటేనే దేశం కాదు, అలా ప్రజలు ఉండాలి. కాబట్టి ఈ ప్రజల పెరుగుదల అనేది కూడా ఏంటంటే మన భూమికి అనుగుణంగా ఇంక్రీజ్ అవుతూ ఉండాలి అని చెప్పడం కోసం ఇక వరల్డ్ పాపులేషన్ యొక్క పాపులేషన్ ఖండించ అంటే తగ్గించడం కోసం ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్, వరల్డ్ లోనే టెక్నాలజీలో నెంబర్ 1 కంట్రీ ఏమిటంటే జపాన్. జపాన్ లో ఉన్న పీపుల్స్ అందరు కూడా వాళ్ళకు they should know only work, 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 పని మాత్రమే తెలుసు వాళ్ళకు, మిగతా ఏ కార్యక్రమాలు తెలియవు. అక్కడ జనాభా అనేది చాలా తగ్గిపోతుంది. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆఫర్ చేసిర్రు, పెళ్ళైన తర్వాత కొత్తగా పెళ్ళైన దంపతులు ఉండే వాళ్ళు ఒక 6 మంత్స్ మీరు ఇది వర్క్ రావాల్సిన అవసరం లేదు, జనాభా ఇంక్రీజ్ చేసుకుందాం, మన దగ్గర టెక్నాలజీ ఉంది, డబ్బు ఉన్నది, కానీ అనుభవించడం కోసం ఏది పౌరులు లేరు, ఓకే ఇంక్రీజ్ చేసుకుందాం అని ఇలా దేశాలలో రకరకాల ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఇది ఈ యొక్క డే అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, మన వంతు పాత్రగా మనం కూడా పాపులేషన్ ఇప్పుడు అదేవిధంగా మనం ఇప్పుడు తెలంగాణ ఏపీకి తీసుకున్నట్టుంటే ఏపీలో తెలంగాణ జనాభా చాలా తక్కువ ఉంది, తెలంగాణ జనాభా ఎక్కువగా ఉంది. ఓకే, ఇంక్రీజ్ కోసంగా డిక్రీజ్ కోసం మన వంతు ప్రయత్నం చేద్దామని కోరుకుంటూ ఓకే, thank you everyone.
1989లో జూలై 11న ప్రపంచ జనాభా దినోత్సవం మొదలైంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్య సమస్యలపై ప్రజలకు అవగాహన రావడానికి, అలాగే లింగ సమానత్వం ప్రోత్సహించడానికి.
ప్రపంచంలో అత్యంత జనాభా కలిగిన దేశాల్లో చైనా, అమెరికా, మన ఇండియా ముందు స్థానాల్లో ఉన్నారు. ఇందులో ఎక్కువ జనాభా కలిగిన దేశంలో మన భారతదేశమే ముందుంది. మనం చేయవలసిన బాధ్యతలు, మనకున్న బాధ్యతలు ఏమనగా, మనం కుటుంబ నియంత్రణపై అవగాహన పెంచడానికి, అలాగే లింగ సమానత్వం, మహిళల చదువుపై సమానత్వం చూపించడానికి. ధన్యవాదాలు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.